నమస్తే, welcome to Bharat Today Telugu news. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప మహనీయుడిగా భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ చరిత్రలో నిలిచారని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ స్థాపన కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ వార్డు కార్యాలయం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. గత కొన్నేళ్లుగా జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నప్పటికీ ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో నేటితో నెరవేరిందని విగ్రహదాత కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కు దళిత నాయకులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. రాజకీయవేత్తగా సామాజిక సమన్వయం కోసం జీవితకాలం పోరాడారని, జీవితం బాబూజీని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. అనేక పదవుల్ని చేపట్టి తనదైన ముద్ర వేశారని, జీవిత పర్యంతం బడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారని నేతలు గుర్తు చేసుకున్నారు.
జగ్జీవన్ జయంతి
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను. జోహార్.
బాస్ జర వెనక పెడతారు చైను.
మొట్టమొదటిసారిగా కార్పొరేటర్గా అయినప్పుడు ఉత్తమ్ నరసింహ యాదవ్ గారు అప్పట్లో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మాట ఇవ్వడం జరిగింది. బిడ్డ ఏదేమన్నా కానీ బాబు జగ్జీవన్ రావు స్టాచ్యూ ఓల్డ్ బోయినపల్లి చౌరస్తాలో మనం పెడతామని. కానీ కొన్ని రోజులు అనివార్య కారణం వల్ల కాకుండొచ్చు, కానీ ఆయన మాట నెరవేర్చుకుంటూ అన్న మాట గంట కొట్టినట్టు నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఈ మహనీయుని కొలుచుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే పార్టీలు ఇలా ఉంటాయి, పోతాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మాటలు నిలబెట్టుకొని ఈరోజు అన్ని విధాలుగా సహకరించి మాతో అయినంత శక్తి మేరకు మేము కూడా చేసినాం, ఆయన కూడా చేసినాం. కానీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న మంచి ఏదన్నా పార్టీలకు అతీతంగా చెప్పుకోవాల్సిందే ఎవరైతే ఏంది. ముద్దం నరసింహ యాదవ్ గారు గ్రేట్. ఈరోజు ఈడ శంకుస్థాపన చేసిండు, మేము కూడా సహకరించినాం. అదేవిధంగా ఏంటంటే ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారిని మేము పెట్టుకున్నందుకు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తాలో మన వార్డ్ ఆఫీస్ ముంగట లాస్ట్ బస్ స్టాప్ దగ్గర పండుగ వాతావరణంగా కల్పిస్తుందని నేను నా ఉదయపూర్వకంగా గర్వంగా నేను చెప్తాను. సెలవు తీసుకుంటాను.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ది 117వ జన్మదినం సందర్భంగా ఇక్కడ మా ఓల్డ్ బోయినపల్లి చౌరస్తాలో విగ్రహం పెట్టడం జరిగింది. దానికి మా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి బలవంతన్న, కర్ర జంగయ్య, మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ ఇర్ఫాన్, హరినాథ్, మిగతా సోదరులందరూ, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మన రాజు, తర్వాత మా బీజేవైఎం బీజేపీ పార్టీ నుంచి జగన్, తర్వాత అందరూ దళిత సోదరులు, పార్టీలకు అతీతంగా అన్ని కులాలు వర్గాలు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తారు.
పార్టీలకు అతీతంగా.
ఎందుకంటే ఆయన దేశానికి ఎంతో సేవ చేసిన మహనీయుడు, రాజ్యాంగంలో కూడా కీలక పాత్ర వహించినవాడు. కాబట్టి ఆయనను ఇక్కడ పెట్టుకుంటే ఎప్పుడు మనం బాగుంటుందనే ఉద్దేశంలో పోయినసారి ఒక ఫోటో పెట్టి అన్నదానం పెట్టి చేయడం జరిగింది. ఈసారి పర్మనెంట్గా పెట్టుకున్నాం. ప్రతి ఏడాది కూడా దీన్ని మంచిగా అఫీషియల్గా చేయించడము, మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా. ఎందుకంటే ఈరోజు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్లు అవి వచ్చినాక మానీయుల గురించి మర్చిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి వాళ్ళను చూసినప్పుడన్నా గుర్తుంచుకుంటారే, దేశానికి ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళు, ఉప ప్రధాని చేసిన ఆయన రాజ్యాంగంలో కానీ అన్ని కులాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తులు. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ మా దళిత సోదరులు, మైనార్టీలు, మిగతా పెద్దవాళ్ళు అందరూ కూడా దీనికి సహకరించి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.